ఈ చేపల కర్రీ వచ్చేసి అయితే నాకైతే మా హస్బెండ్ అయితే నేర్పించాడు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి చేపలంటే అస్సలు ఇష్టం ఉండదనమాట. ఇంట్లో అమ్మ వాళ్ళు చేసినా కూడా నేను కనీసం కొంచెం టేస్ట్ కూడా చేయకపోయిందని వాటిని చూస్తేనే అదొక ఫీలింగ్ కలుగుతుంది. అంటే అందరికీ అలానే ఏం కాదు, తినేవాళ్ళు ఉంటే ఫీల్ కాకండి, అంటే కొందరికి కొన్ని నచ్చవు కదా. మా హస్బెండ్కి అయితే చేపలంటే చాలా ఇష్టం అన్నమాట. ఇప్పటికీ ఇంటికి వెళ్ళిన మా అత్తమ్మ అయితే తనకైతే చేపల కర్రీ అయితే చేసి పెడుతుంది. కానీ నాకు ఇష్టం లేదు కాబట్టి మ్యారేజ్ అయిన కాంచెలు అయితే ఎక్కువ అయితే తెచ్చుకోడు, ఎందుకంటే నేను తినను కాబట్టి. ఇది తెచ్చిన చికెన్ ఆర్ మటన్ అయితే తెచ్చేసుకున్నాం. నేనే అన్నా కదా, నా కోసం తను ఎందుకు తినకుండా ఉండాలని నేను ఈసారి ఫిష్ తెచ్చుకోమని చెప్పాను. నేను ఎలాగో తినను కదా, ఇలాంటి మంచి మంచి ఫుడ్ అయితే నాకైతే పోదు కాబట్టి నేను తినకుండా పిల్లలకైనా ఫిష్ పెడితే చాలా మంచి, వాళ్ళకైనా అలవాటు చేద్దాం అన్నట్టు మా హస్బెండ్ అయితే ఈ సండే అయితే ఫిష్ అయితే తీసుకురమ్మన్నాను. తను ప్రాసెస్ అయితే చెప్పైతే నైట్ షిఫ్ట్ చేసి వచ్చాడు కదా, పడుకున్నాడు. ఆ ప్రాసెస్లో నేనైతే కర్రీ అయితే వండేసాను అనమాట. ఫస్ట్ టైం అయితే చాలా భయం వేసింది, ఎందుకంటే ఏ విధంగా కూరుతుందని. తన ప్రాసెస్ చెప్పాడు కానీ పక్క నుండి చూడలే కదా. తను లేచే వరకే నాకైతే ఫుల్ అయితే టెన్షన్ అయిపోయింది, అంటే ఏ విధంగా ఉంటుందో కూరుతుందో లేదని. కానీ కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం అయితే నన్ను అయితే మెచ్చుకున్నాడు చాలా.